బ్రహ్మాండమైనటువంటి కళాత్మక దృష్టితో వచ్చినటువంటిది మనకు కనిపిస్తుంది. అందువల్ల ఈ దీన్ని అధ్యయనం చేసేటటువంటి సందర్భంలో మనము ఇక వ్యష్టి కళలు, సమష్టి కళలు అనేటటువంటి ఉంటాయి. అంతేకాకుండా వృత్తి కళలు ఉంటాయండి. వృత్తి కళలు ఇక్కడ మనం కూర్చొని ఉన్నాము, ఇవన్నీ వృత్తి కళలు. ఇవాళ మనం ఇక్కడ చూపించేటటువంటి ఏవైతే ఉన్నాయో వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఉన్నటువంటి కళల కింద కుండ, చెంబు, తపేల, జాంబు, కర్రు, కొండి, కాడి, రకరకాల ఆభరణాలు, కట్టుబట్టలు, పరికరాలు, వాళ్ళ వాళ్ళ వృత్తికి సంబంధించిన పరికరాలు ఇవన్నీ వస్తాయి. అందువల్ల ఇక సంప్రదాయ కళల కిందకు వచ్చేస్తే నాటకం అయినట్టయితే అది 8-10 రకాలుగా నాటకం ఉంటుంది అని మనం చెప్తూ, నాటకంచ ప్రకరణం బాణః ప్రహసనం డిమః వ్యాయోగ సమవాకారం వీధి అంక ఈహామృగా దశ అని 10 రకాలుగా నాటకం ఉంటుంది. ఆ నాటక కళ అనేటటువంటిది మన జీవిత దర్పణం. అంటే మన మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలు కానీ, మన మనస్సులో ఉన్నటువంటి ఏదైనా చెడు ఉంటే దాన్ని దూరం చేయడం కానీ నాటకము చేస్తుంది. నాటకం చూసేటటువంటి వ్యక్తి దాంట్లో లీనమైపోతాడు. నటుడు లీనం కాకూడదు. నటుడు లీనమైతే మహాప్రమాదం. హిరణ్యకశిపుని పాత్ర వేసినటువంటి వాడికి ప్రమాదం వచ్చేస్తుంది. ఆ నరసింహస్వామి పాత్ర వేసినటువంటి వ్యక్తి లీనమైపోయి నేను నరసింహస్వామిని అయిపోయినా అంటే హిరణ్యకశిపుని పని అయిపోతుంది. కాబట్టి లీనం కావలసినటువంటి వ్యక్తి అంటే ప్రేక్షకుడు. అంటే తనను తాను ప్రేక్షకుడు అర్పించుకోవాలి మొత్తం. రసము ఎన్నిష్టము అనేటటువంటి చర్చ జరిగి దాదాపు వందల వేల పుటల అలంకార శాస్త్ర గ్రంథాలు వచ్చినాయి. అంటే ఎవరు చూస్తుంటారో వాళ్ళల్లో భావాలు కలుగుతూ వస్తాయి తప్ప భావాలు నటుల్లో కలగొద్దు. కాబట్టి మనము మన కళలలో నాట్యకళకు అంత ప్రాధాన్యం అనేటటువంటిది ఉండి ప్రపంచ చరిత్రలోనే భరతుడు రాసిన నాట్యశాస్త్రం ఏదైతే ఉన్నదో ఆ నాట్యశాస్త్రం ప్రపంచ నాట్యశాస్త్ర గ్రంథాల్లో మొదటిది. ప్రపంచంలో ఈనాటికి అట్లాంటి గ్రంథం రాలేదు. అందులో చిందుగానం దగ్గర నుంచి ఇవాళ ఆడుతున్న యక్షగానానికి సంబంధించి కొద్ది మాత్రమే అందులో ఉన్నా కానీ యక్షగానం కానీ చిరుతల రామాయణం కానీ ఏవేవి ఏ ఏ కళాత్మకంగా వేస్తున్నారో మనం ఒక్కసారి చూస్తే చిరుతల రామాయణంలో రాముని పాత్ర వేసినటువంటి వాళ్ళను ఒక్కసారి చూస్తే రామచంద్రుడను రా రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా దశరథ మహారాజు నాకు తండ్రియుగావలె ఘన సంపన్నుడు దశరథ మహారాజు. ఈ విధంగా వాళ్ళు వర్తులాకారంలో ఉండి అటు ఇటు తిరుగుతూ పాడుతున్నటువంటిది పాత్ర లీనమైపోయినటువంటి సందర్భంగా ఆ నాట్య కళను కానీ చిత్రాల నాట్యాన్ని కానీ వీటన్నింటినీ మనము చూడగలుగుతాం. అందుకొరకని చెప్పేసి ఈ వీటిల్లో ఈ కళల్లో చారిత్రక అంశాలు, పౌరాణిక అంశాలు, సాంఘిక అంశాలు ఇవన్నీ వస్తాయి. కానీ భారతీయ దృష్టి ఏంటి అంటే కళను బ్రతికించే దృష్టి.
కళను దైవంగా చూడడం అనేటటువంటిది భారతీయ దృష్టి, హైందవ దృష్టి. కాబట్టి అలాగా ఇలాంటి కళలను కాపాడుకోవాలి. అది సంగీతం కానీ, సాహిత్యం కానీ, నాట్యం కానీ, చిత్రలేఖనం కానీ, శిల్పం కానీ, వాస్తుశిల్పం కానీ అని. ఈ కళలు కూడా రాజభవనాలు వెనుకటికి పోషించేటివి. రాజభవనాల్లో కూడా ఇలాంటి కళాత్మకమైన విగ్రహాలు, చిత్రాలు ఉండేటివి. మైసూరు రాజభవనంలో ఇవాళ కూడా మనం చూడగలుగుతాం. దేవాలయ కళలు చాలా ప్రసిద్ధిగాంచినటువంటివి. వాటిల్లో శిల్పం ఉంటుంది, చిత్రలేఖనం ఉంటుంది, అన్ని రకాల గాథలు ఉంటాయి. ఎందుకొరకు బొమ్మలు విగ్రహం అంటే చదువుకోని వాళ్ళు కూడా ఆ బొమ్మలను చూసేసి కథ తెలుసుకోవడం అనే దాని కొరకు ఆ విధంగా చిత్రలేఖనాన్ని, విగ్రహ రూప శిల్పాల్ని మన ముందు పెట్టారు అని అంటారు. కానీ భారతీయ దృష్టిలో ఏది ముఖ్యం అని అంటే కళ ద్వారా నేను ముక్తికి చేరుకోవాలనేది ముఖ్యం. కాళోజీ గారు, రామరాజు గారు ఒక తోటలో కూర్చున్నారంట. ఓ దున్నపోతు మీద ఒక 12 ఏళ్ల పిల్లవాడు దున్నపోతు మీద కూర్చొని ఇలా పాడుకుంటూ పోతున్నట్ట. నే తొక్కు నూరేదిక్కడా నా తొక్కులాటం తక్కడా, నే తొక్కు నూరేదిక్కడా నా తొక్కులాటం తక్కడా, నే కాటుకెట్టేదిక్కడా నే కన్ను గీటేదక్కడా. పిల్లగాడు, 12 ఏళ్ల పిల్లగాడు దున్నపోతు మీద పడుకోని ఈ విధంగా పాడుతుంటే, నే తొక్కు నూరేది ఇక్కడ నా తొక్కులాటంతక్కడా, ఏంటి కాళోజీ, ఏమిటి దీని అర్థము అని రామరాజు కాళోజీ ఇద్దరు అనుకున్నారంట. ఏముంది, నేను ఇక్కడ అన్ని పనులు ఇక్కడ చేసుకుంటున్నా, కానీ నా తొక్కుల ఆటంతా అక్కడ, ముక్తి వైపు నా యొక్క దృష్టి, మోక్షం వైపుగా ఈ జీవుడు ఆ దేవుని కొరకు తప్పిస్తున్నాడు అని ఎవరో అని ఉంటారు. కానీ పిల్లగాడు పాడుతున్నాడు, నే కాటుకెట్టేది ఇక్కడ, నేను కన్ను గీటేది అక్కడా, నేను కాటుకెట్టేది కానీ నేను కన్ను గీటేది ఎక్కడంటే ముక్తికాంత వైపుగా అని. ఇది ఇండియన్ ఫిలాసఫీ. ఇవాళ లోక్ గాథలు, లోక్ సాహిత్యం అంటున్నాం చూడండి, లోక్ సాహిత్యంలో ఇది ఒక భాగం. అంటే మామూలుగా 4 పాదాల్లో లోక్ సాహిత్యం యొక్క తత్వాన్ని మొత్తం చెప్పేసిందండి ఇది. అందువల్ల భారతీయ సంస్కృతిలో అంతర్భాగంగా, భారతీయ కళల్లో అంతర్భాగంగా అది సాహిత్యం కానీ, సంగీతం కానీ, నాట్యం కానీ, నృత్యం కానీ, నృత్యం కానీ, నృత్యం, నాట్యం ఈ మూడు కూడా వేరండి. నృత్యం అంటే ఇప్పుడు శివుడు చేసే తాండవం నృత్యం కిందికి వస్తుంది. నృత్యం అనే దాంట్లో కొద్ది హావభావాలు ఉంటాయి, విలాసం ఉండదు. నాట్యంలో విలాసం ఉంటుంది. కాబట్టి నృత్య, నాట్యలు, నాట్యం తర్వాత నాటకం. కాబట్టి భారతీయ తత్వంలో అద్భుతమైన నాటక నాట్యశాస్త్రాలు వచ్చాయి. అందుకొరకే ఈ జానపద సాహిత్యంలో కూడా, అంటే లోక సాహిత్యంలో కూడా ఇలాంటి అంశాలు ఉన్నాయి. వాటిని అధ్యయనం అనుశీలనం చేసినప్పుడు మనకు తెలుస్తుంది, మనిషికి శారీరక వికాసానికి, ప్రాణిక వికాసానికి అంటే ప్రాణ చైతన్యానికి, తర్వాత మానసిక వికాసానికి, తర్వాత బౌద్ధిక నిష్ఠకు, తర్వాత ఆధ్యాత్మిక దృక్పథానికి భారతీయ కళలు ఉపయోగపడతాయి. స్వామి వివేకానందులు ఇదే చెప్పారండి, మనిషికి కావాల్సింది మొట్టమొదలు ఫిజికల్ స్ట్రెంగ్త్, శారీరక శక్తి, ఆ తర్వాత ప్రాణాన్ని నిలుపుకునేటటువంటి శక్తి కావాలి, తర్వాత మానసిక శక్తి మెంటల్ స్ట్రెంగ్త్ కావాలి, ఆ తర్వాత బౌద్ధిక శక్తి ఇంటలెక్చువల్ స్ట్రెంగ్త్ కావాలి, ఆ తర్వాత ఆధ్యాత్మిక శక్తి కావాలి, స్పిరిచువల్ స్ట్రెంగ్త్ కావాలి. ఈ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ తోటి ఇప్పుడు చెప్పినటువంటి శారీరక, మానసిక, ప్రాణిక, బౌద్ధిక, ఆధ్యాత్మిక ఈ అన్ని శక్తులతోటి మానవుడు పరిపూర్ణ మానవుడు అవుతాడు. కాబట్టి అట్లా పరిపూర్ణ మానవుడు కావడానికి వీలైనటువంటి వాతావరణాన్ని నిర్మాణం చేసేటటువంటి భారతీయ కళలు అవి ఒకరిని అణచమని, సంహరించమని, దోపిడీ చేయమని, ఆక్రమించమని చెప్పేటివి కావు. నేను బతుకుతా, నీవు కూడా బతుకు, సౌందర్యవంతంగా బతుకుదాం, సౌభాగ్యవంతంగా బతుకుతాం, పరమశాంతియుతంగా బతుకుదాం అని చెబుతూ ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని ఓం శాంతి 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 అని మనం చెప్పుకున్నట్టుగా ఇట్లాగానండి భారతీయ కళాతత్వం జీవుణ్ణి దేవునిగా మార్చేటటువంటిది భారతీయ కళ. ఇది భారతీయ దృష్టి, ఇది భారతీయ దృక్పథం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు ధన్యవాదాలు చెప్తూ సెలవు, నమస్కారం.
క్షమించాలి, నేను అధ్యక్ష స్థానంలో ఉండి ముందు సకాలంలో రాలేకపోయాను, పక్క భవనంలో కార్యక్రమంలో ఉండి. ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిన హిందూ దృష్టి కళ ఎన్ని రకాల కళలు ఉన్నాయి? చతుషష్టి 64 కళలు ఉన్నాయి. 64 కళల గురించి మనం వివరించవచ్చు. ఒక అమ్మాయి పెళ్లి కాక ముందు నేర్చుకోవాల్సిన కళలు ఏంటి, పెళ్ళైన తర్వాత నేర్చుకోవాల్సిన కళలు ఏంటి, కుటుంబంలో ఉండాల్సిన నేర్చుకోవాల్సిన కళలు ఏంటి, ఇలాగ 64 కళల్లో కుటుంబమే వస్తుంది మొత్తం అంతా. 64 కళల్లో మొత్తం అధ్యయనం చేస్తే కుటుంబమే ప్రధానం దానికి. అంటే ఒక కుటుంబం చాలా ఆనందంగా, సంతృప్తికరంగా, సంతోషంగా జీవించాలంటే ఈ 64 కళలు అవసరమే. అందులో చోరకళ ఒకటి ఉందన్నారు, దాని యొక్క లక్షణం వేరు, ఆ సందర్భం వేరు. ఈ కళల్ని మనం ఆస్వాదించగలమా? వారు చెప్పారు శిల్పం, అద్భుతమైన శిల్పం ఇక్కడ ఉంటుంది, ఈ చెట్టుని చెక్కారు, ఆస్వాదించగలమా? అక్కడ ఒక రాతి శిల్పం చెప్పారు, చెక్కారు, ఆస్వాదించగలమా? ఇక్కడ ఒక అద్భుతమైన చిత్రం వేసి వేలాడదీశారు, ఆస్వాదించగలమా? ఆస్వాదించడానికి ఒకటి ఉండాలి.
ఆస్వాదించడానికి ఒకటి ఉండాలి. అది నాకు చిత్రంలా కళలా అద్భుతమైన శిల్పంలా అనిపిస్తుంది, మీకు అనిపించదు. లేదా మీకు అనిపించింది ఎంత బాగుందో, అరే చూడండి ఆకాశంలో మబ్బులు చూడండి ఎలా ఉన్నాయో, మబ్బులన్నీ నంది ఆకారంలో లేవు, అలాగా చూడండి చూడండి అంటారనమాట. మీరు చూస్తున్నారు నందిలా కనబడుతుంది మీకు, నాకు కనబట్టలా. అంటే ఏమిటి ఇది? ఆ చూడడానికి ఒక హృదయం కావాలి, ఒక మనసు కావాలి. మనసు ఉంటేనే ఆ కళను ఆస్వాదించగలుగుతాం, చూడగలుగుతాం. ఇది ఒక చిత్రాలకి పరిమితమైంది కాదు, ఈ 64 కళలకి పరిమితమైంది కాదు. 64 కళల్లో ఉన్న ఒక చిన్న అంశం ఇది. ఒక ముఖ్యమైన కళ భారతీయ జీవన స్రవంతిలో ఉంది. ఇది రామాయణంలో, భారతంలో, ఇతిహాసాలు చాలా చోట్ల చెప్పబడింది. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. రాముడు రావణాసుర సంహారం అయిపోయింది, ఆయన తిరిగి వచ్చేసాడు. తిరిగి అయోధ్యకు వెళ్తున్నాడు. వెళ్తూ ఆ గుహుడి దగ్గరికి వచ్చాడు. గుహుడి దగ్గర అక్కడ గుహుడు పడవ దాటించాలి. అక్కడ వచ్చే సరయూ నది దగ్గర ఆగి ఇతన్ని పిలిచాడు, హనుమంతుని పిలిచాడు. హనుమ, నువ్వు ముందు వెళ్ళవయ్యా, వెళ్ళి నా తమ్ముడు భరతుడని ఉంటాడు. భరతుడు హనుమంతుడు ఎప్పుడు చూడలే అంతకుముందు, అతడు నంది గ్రామంలో ఉంటాడు. నువ్వు వెళ్ళి అతన్ని కలుసుకో. కలుసుకుని నువ్వేం చేయాలంటే, నేను వచ్చే లోపల జ్ఞాయాస్త సర్వే వృత్తాంత భరత సేంగిటానిశ, నువ్వు భరతుణ్ణి చూసి జ్ఞాయాస్త తెలుసుకోవాలి, సర్వే వృత్తాంత అన్ని విషయాలు, భరత సేంగితానిచ అతని ముఖ కవళికలు, అతను ఎలా ఉన్నాడు, తత్వేన ముఖవర్ణేన వ్యాభాషణానిచ అతని తత్వం అంటే అతని మాట తీరులో ఎలా ఉంది, ముఖవర్ణేన ముఖ కవళికలు ఎలా ఉన్నాయి, తర్వాత వ్యాభాషణానిచ సంభాషణ చెయ్యి, మాట్లాడు అంటాడు. ఎందుకు భరతుణ్ణి హనుమంతుని ఎంచుకున్నాడు ఆయన అంటే కమ్యూనికేషన్, ఎలా మాట్లాడచ్చు. ఇప్పుడు వెళ్ళి ఏం చెప్పాలండి ఆయన? మీ అన్నగారు వచ్చాడు, రాజ్యం తీసుకుంటాడు, నువ్వు సిద్ధంగా ఉన్నావా ఇచ్చేయడానికి అని అడగాల? లేదు భరత నువ్వు మీ అన్నగారు వచ్చాడు రాజ్యం అప్పగించేసేయి అని చెప్పాలా? ఏమని చెప్పాలి? ఎలా చెప్పాలి? ఎలా చెప్తే అవతలి వ్యక్తికి మనసుకు కష్టం కలగకుండా, బాధ కలగకుండా, అది అందంగా వినసొంపుగా ఉండి అరే తప్పకుండా అని చెప్తాడు, లేదా అతని మనసులో ఉన్నదైతే చెప్తాడో తెలుసుకుంటాము. ఇది సంభాషణ కళ. ఈ కళని హనుమంతుడు వాళ్ళకు తెలుసు కనుక, ఆయన తెలిసినట్టు ఎవరికి తెలియని రాముల వారు నమ్మారు కనుక, వెళ్ళి నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళి మాట్లాడని చెప్పి అన్నాడు. ఈ కళ గురించి మనకి భారతంలో వ్యాస మహర్షి చెప్పారు. వ్యాస మహర్షి భీష్ముడితో చెప్పిస్తారు. భీష్ముడు అంపశయ్య మీద ఉన్నప్పుడు ధర్మరాజు వచ్చి ఆయన దగ్గరకు వచ్చి రకరకాల ధర్మాలు అడుగుతున్నాడు. అందులో ఒక ధర్మం మృత్యు ధర్మం. ఆ మృత్యు ధర్మాన్ని గురించి అడుగుతున్నప్పుడు మానవ ధర్మాలన్నింటిలోకి ఉత్కృష్టమైనది ఏది అన్నాడు. ఉత్కృష్టమైనది ఏది చెప్పండి, ఆలోచించండి మీరు. మానవ ధర్మాలన్నింటిలోకి అత్యంత ఉత్కృష్టమైనది, మనిషి కనుక ఈ ధర్మాన్ని పాటిస్తే ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు లేవు, ఘర్షణలు లేవు, కొట్లాటలు లేవు. అంత అద్భుతమైన ధర్మం అది. మానవ ధర్మం అంటే అదే. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా అదే ధర్మం, అంతకు మించిన ధర్మం ఇంకోటి లేదు. ఆ ధర్మాన్ని పాటించగలిగితే అదేమిటది? యదన్యేర్విహితం నేచ్ఛేదాత్మన కర్మ పురుష న తత్పరేషు కుర్యాశ్చ జానన్న ప్రేమాత్మన.
యత్ యత్ అన్యైర్విహితం, ఇతరులు ఏం చేస్తే యత్ అన్యైర్విహితం నా ఇచ్చత్ ఆత్మనః, నీకు నచ్చదో, ఇతరులు ఎలా మాట్లాడితే నీకు నచ్చదో, ఇతరులు నీ పట్ల ఎలా వ్యవహరిస్తే నీకు నచ్చదు, నా తత్పరేషు కుర్యాచ జానన్న ప్రియమాత్మన, ఇతరుల పట్ల నువ్వు అలా మాట్లాడకు, అలా ప్రవర్తించకు. అంటే ఏం మాట్లాడాలని చెప్పాడైనా? ఏ కళ గురించి మాట్లాడాడు అక్కడ? సంభాషణ కళ. సంభాషణ కళ ఇప్పుడు గురువు గారు చెప్పిన కళలు అన్నింటినీ ఆస్వాదించడానికి, ఆ కళలన్నింటినీ మనం ఆస్వాదించి ఇంకోటి చెప్పాలంటే కూడా, మనం ఇంకోటితో పంచుకోవాలంటే కూడా కావాల్సింది భాషను. కాబట్టి సంభాషణ కళ కూడా హిందూ దృష్టికోణంలో ఉంది. హిందూ దృష్టికోణంలో ఉన్న కళల్లో సంభాషణ కళ అతి కీలకమైనది, అతి ముఖ్యమైనది. ఎందుకని చెప్పారు దీన్నే తెలుగులో ఆంధ్రపత్రికలో చాలా రోజుల పాటు సంపాదకీయం పైన వేస్తుండేవాళ్ళు. గురుగారు గుర్తుండి ఉంటుంది. ఒరిలే యువ జనరించిన నరవర ఎప్రియమతన మనంబను కాకుదా నొర్లకు చేయకొని పరాయణ పరమధర్మ పదములు కళ్ళని. ఇతరుల నీ పట్ల ఎలా మాట్లాడితే నీవు నచ్చదో నువ్వు ఇతరుల పట్ల అలా మాట్లాడుకో. ఆలోచించండి, ప్రపంచమంతా కనుక ప్రపంచ కోట్లాది ప్రజలు ఇలా కనుక ఆలోచించి మాట్లాడటం మొదలు పెడితే యుద్ధాలు ఉంటాయా, కొట్లాట్లు ఉంటాయా, అపార్థాలు ఉంటాయా, అపోహలు ఉంటాయా? మన టీవీల్లో కుట్రలు కుతంత్రాలు తప్ప ఏమీ కనబడ సీరియల్స్ చూస్తే. ఇలాంటి గురువుల మాట వింటే కొంచెం మనకు అర్థమవుతుంది. యదంజే విహితం నేచ్చేదాత్మన కర్మ పురుష తత్పరేష్కుజ జన్మ ప్రియమాత్మ. కనుక భారతీయ కళల్లో హిందూ సమాజం చూస్తున్నటువంటి సనాతనమైనటువంటి మన దృష్టికోణంలో సంభాషణ కళ కూడా ఒక కళ. గురువుగారు చెప్పిన కళలను ఆస్వాదించడానికి ఈ కళ కూడా దోహదం చేస్తుంది అని చెప్తూ చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని అందించారు.
ఇంగ్లీష్లో the art of public speaking.
Art of public speaking అని మన దగ్గర ఫీజులు తీసి నేర్పుతుంటారు ఈ మధ్య చాలామంది చూస్తుంటారు అదే. కానీ వ్యాసుల వారు ఫీజు తీసుకోలే, భారతంలో మనకి అందించినందుకు ఫ్రీగా అందించారు ఆయన కొన్ని వేల సంవత్సరాల క్రితం. సంతోషం, మీకు ధన్యవాదాలు వారు గురువుగారు. వారు మీకు తెలియదు, వారికి ప్రసంగాలు, వారి రచనలు, వారి పుస్తకాలు, నేను వారి అభిమానిని. వారు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచురణల విభాగంలో వారు కీలకమైన బాధ్యత నిర్వహించారు. అనేక కావ్యాలు రాశారు, అనేక నవలలు రాశారు. అవన్నీ ఒక 5 నిమిషాలు చెప్పను, ఒక గంట పడుతుంది అవి వివరణ చెప్పాలంటే. మన అదృష్టం ఇవాళ వారిని వినే అవకాశం కలిగింది, చాలా సంతోషం. హేమలత గారు నెక్స్ట్.
ధన్యవాదాలు ఆచార్యుల వారు. చాలా గొప్పగా కళల గురించి సామాన్యులకు కూడా కళ్ళకు కట్టినట్టు చెప్పారు, కళల పరమార్థం గురించి చెప్పారు. వారి సంభాషణ విశ్లేషణ కూడా చాలా చక్కగా చెప్పారు వల్లీశ్వర్ గారు. ధన్యవాదాలు మీ ఇద్దరికి. Now the next program is by Dr. Abhishek Richhariya. Just a moment. Dr. Abhishek Richhariya did his BA in Mechanical Engineering from MITS, Gwalior. Then he did MTech in Thermal Engineering from IIT Delhi, and he joined DRDL Hyderabad in 1999. Since then, he's been working in the field of propulsion, and his MTech thesis He is awarded by Indian National Academy of Engineer in 1998. We are very fortunate to have him here. Today he will be giving a PowerPoint presentation and a talk about Swadeshi Science Movement. Over to you, sir.
Thank you. First of all, I must acknowledge Mr. Pradeep Agrawal, who introduced me to Pragyan Bharati. And I also thank organizers for giving me this opportunity to share my thoughts on Swadeshi science. I am actually working in the defense technology field. So when I was actually doing my work, I came across a lot of literature which was talking about what was science in our country. So that is how this Swadeshi science topic interested me a lot, and I started reading about it. And now I'll be sharing my thoughts. Next. Yeah, so when we talk about Swadeshi science, the first term is Swadesh. So Swadesh means Bharat Varsh. So who are we? The first question is, when we are talking about Swadeshi science, so the first question we should answer is, who are we? So as you can see, we are all Bharatiyas, we are residents of citizens of Bharat Varsha. But then, when we think of Bharat, what is the image? We are a poor country, we lag behind the world in terms of science and technology. We have a large number of poor people. We are depending on the foreign countries for the latest technology. We have crowded cities, a lot of traffic, pollution, corruption. And when we read our history, we find that we were defeated by Mughals, we were ruled by Britishers, for last 1000 years. So, what we impression we get, arey yaar, what is this is a useless country. And a young kid, he's doing his studies, he thinks that I will just finish off my studies and go to US and settle there and I'll have a good life. This is a useless place. This is the impression we have had actually since long. So the question we should ask is, was our country always like this? Was it always a third world country? Were we always behind in technology? Were our ancestors doing only snake charming and roaming on elephants? Or we were something else?
So now, when we look at our country, whatever we are seeing today is a continuation of more than thousands years of civilization. When we look at the world, we have to look at the world history and we should see where we are. So our world history is more than 10,000 years old, much more than that actually. And if you look at the condition of major civilizations of the world, Roman civilization was very prominent at one point of time. Where it is today, it is vanished. Greek civilization, it is no more there. Persian civilization, it doesn't exist. Egyptian civilization is not there. Mesopotamian civilization, it is not there. Chinese civilization, it is there continuing to some extent. And Indian civilization, it is also surviving and continuing. In spite of two major onslaughts running over 1000 years, even then we are a continuing civilization. This is something which tells us what we were and what we are. So still we have to ask, who are we then? Okay, we are very ancient civilization. So whenever you meet a new, some unknown child, you ask him, beta, what is your name? Then you ask, what is your father doing? What does your mother do? Where do you live? You have to ask about his family background. So as a civilization, when we are asked who are we, we have to ask who were our ancestors. From there only our identity will get defined. So what they were doing for thousands of years, were they just doing a snake charming and doing funny magic, or they were just poor and illiterate? Now I will tell you what were our ancestors. Now you see here, this is a Great Bear constellation. This is a formation of or a shape of stars in the galaxy, which is called Great Bear constellation. Now, all of you, most of you, I think, are belonging to the southern part of India. So you remember during marriage, there is a tradition that the Pantulu, after finishing the marriage, he will take the bride and groom out of the function hall and he will ask bride and groom to look at the sky. And where they will, he will tell, look there, that time, that side it is Arundhati and Vashisht star. Look at them. But did you ever think why this funny tradition is there? Why does the Pantulu ask a newly married bride and groom to look at Arundhati and Vashisht? What is so unique? Now you see at the bottom left, That is a twin star system. Arundhati and Vashisht, they are twin star system. Generally, what you see on the bottom left, when the twin star system, one star will be in the center, other star will be rotating around it. That is in general we find. But you look at the middle picture in the bottom, there are two stars who are rotating with each other together. That is the rotation of Arundhati and Vashisht. So that is the speciality about the Arundhati Vashisht twin star system, that they are rotating with each other, around each other. Similarly, the husband and wife, it should not happen that the wife is in the center and husband is rotating around her, or the husband is in the center of family, his wife is running around her. That should not happen. What should happen is both husband and wife should sync together and should carry their life forward. That is why this tradition that the newly married couple is asked to look at the Arundhati and Vashisht star. That is how the tradition comes. Now imagine this galaxy is many light years away. The star which I am showing in the red, that is the twin star system in Great Bear constellation. Imagine our ancestors not only knew that that particular star is not a single star, it's a twin star. They also knew how it is rotating. They also knew thousands of years back how this Arundhati Vashisht star system is rotating around each other. Imagine the level of observation or technology which was available at that time with our ancestors. Now you see in the center, you see the sun as the star, and I am showing the universe around it, and you are seeing many other stars around it. On the right side, there is another yellow star. Below that, there is a red star called Proxima Centauri. This is another star. And when the scientists were observing the galaxy or the universe, they found this Proxima Centauri is the closest star to the earth, one of the closest stars to the earth. Can you guess what is this star Proxima Centauri called in ancient Indian texts? There is a very significant name. It's called Mitra. Mitra means who somebody is very close to us. That means our ancestors not only knew that this is a star, they also knew that it is the closest star to sun. Isn't it amazing that our ancestors could differentiate between stars and planets so far off in the galaxy, and they also knew which star is closest to the earth, and they named it Mitra.
Now you must have heard that Vasco da Gama discovered India. So as if we didn't exist before Vasco da Gama came. But Vasco da Gama in his own book has written what all about his expedition to India. If you see the internet, you will find the path which Vasco da Gama took to reach India from his place in Europe. So he traveled all the way to Africa, and his navigation system was not advanced, so he could not go into the deep sea. So as you can see in the bottom, he was not going into the deep sea, but he was traveling close to the coast and trying to reach closer to India. Now when he reached at the last point in the African continent, there was no other option for him but to go into the deep sea and then reach India. Now they didn't have advanced navigation systems. Then how did he reach? In that city of Africa, he found one Gujarati seafarer. His name was Kanha. In his book, you can pronounce it either Kanha or Kanaka. It doesn't matter. He was an Indian. That seafarer, he was a businessman. He had ships much bigger than what Vasco da Gama was having at that time. And then he escorted the ship of Vasco da Gama. Almost 3 to 4 ships accompanied the ship of Vasco da Gama, and then they guided him to the Indian shore through the deep sea. Back, back. Through the deep sea. Not only that, the Kana also provided Vasco